హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి టేస్టీ రెసిపీ అనమాట. ఏంటా అనుకుంటున్నారా అండి? చింతకాయ నువ్వుల పచ్చడి అనమాట అండి. ఎలా చేయాలేంటో ప్రాసెస్ అయితే చూద్దామండి. ముందుగా మనం ఇలా చింతకాయలు అయితే తీసి తెచ్చుకోవాలన్నమాట అండి. చూసారు కదా, నేను వచ్చేసి పావు కిలో చింతకాయలు అయితే తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఈ చింతకాయలకి ఇలా కాడైతే తీసేసుకోవాలన్నమాట అండి. ఇలా చూపిస్తున్న విధంగా కాడైతే తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చింతకాయల్ని శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట అండి. ఈ చింతకాయల మీద మనకి డస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట అండి. ఈ డస్ట్ అంతా పోయేటంత వరకు కూడా ఒక నాలుగైదు సార్లన్నా సరే శుభ్రంగా పామి కడుక్కోవాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా వచ్చేటంత వరకు కూడా మంచిగా కడిగేసుకోవాలన్నమాట అండి. ఇలా తీసుకున్న ఈ చింతకాయల్ని మంచిగా ఒక పొడి క్లాత్ మీద అయితే ఆరబెట్టుకోవాలన్నమాట అండి. ఒకవేళ మీకు ఎండ ఉంటే కనుక కాసేపు ఎండలో అయితే పెట్టుకోండి. చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత మంచిగా బాగా తుడిచేసుకోవాలన్నమాట అండి. తడేమీ లేకుండా మంచిగా తుడిచేసుకుని కాసేపు అయితే ఆరబెట్టేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఇలా చింతకాయలు అనేవి చక్కగా ఆరిపోయినాయి కదండి. ఈ విధంగా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు ఈ చింతకాయల్ని ఇలా రెండు ముక్కల కింద చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకున్నారంటే మనకి దంచుకోవడానికి వీలుగా అయితే ఉంటుందన్నమాట అండి. నేను చాలా తక్కువ క్వాంటిటీలో అయితే చేస్తున్నాను కాబట్టి ఇలా చిన్న కవ్వం అయితే తీసుకుని ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగైదు చింతకాయలు అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట అండి. ఇలా నేను తీసుకున్న పావు కిలో చింతకాయలకి ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఉప్పు అయితే పడుతుంది అనమాట అండి. ఇది వచ్చేసి కళ్ళుప్పు అండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం అంత పసుపు కూడా వేసుకోవాలండి. ఇలా పసుపు ఉప్పు వేసిన తర్వాత మంచిగా అయితే ఈ విధంగా దంచుకోవాలన్నమాట అండి. మరీ ఎక్కువగా మెత్తగా దంచేసుకోకూడదు అనమాట అండి. చూసారు కదా, కొంచెం కచ్చాబచ్చాగా దంచుకుంటే సరిపోతుంది అనమాట అండి. ఈ విధంగా దంచుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే వేసేసుకోండి. ఇదే విధంగా మళ్ళీ చింతకాయలు అయితే వేసుకుని ఉప్పు పసుపు కూడా వేసుకుని ఇలా దంచుకోవాలన్నమాట అండి. ఇదే విధంగా మొత్తం చింతకాయలన్నీ కూడా చూసారు కదా, ఈ విధంగా మంచిగా దంచుకోవాలన్నమాట అండి. ఈ విధంగా దంచుకున్న తర్వాత ఏదైనా ఒక కంటైనర్ అయితే తీసుకుని ఇప్పుడు ఇందులోకి మనము ఈ దంచుకున్న చింతకాయ తొక్కునైతే వేసుకోవాలండి. ఇలా చింతకాయ తొక్కు అంతా వేసేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా సర్దుకోండి ఇలా స్పూన్తోని. ఈ విధంగా సర్దుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకుని ఒక ఐదు రోజుల వరకు మనం కదపకుండా అలాగే ఉంచేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఒక ఐదు రోజుల తర్వాత అయితే ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట అండి. ఇప్పుడు ఈ చింతకాయ తొక్కునైతే మనం ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలండి. ఇలా ఒక ప్లేట్లోకి అయితే వేసుకున్న తర్వాత మనకి చింతకాయ తొక్కులో గింజలు అలాగే నార అయితే ఉంటుంది కదండి, ఇదంతా కూడా నీట్గా అయితే తీసుకోవాలండి. మంచిగా ఈ విధంగా అయితే తీసేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా తీసుకుంటే నాకు ఈ మాత్రం అయితే వేస్టేజ్ వచ్చిందండి. ఇదంతా కూడా మనం పాడేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంతో మనం పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ అయితే పెట్టుకుని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులైతే వేసుకోవాలండి.
ఈ నువ్వులు అనేవి మనం చిన్న మంట మీద మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. ఈ నువ్వులు అనేవి మనకి కలర్ అయితే చేంజ్ అయ్యి మంచి పఫీగా అయితే రెడీ అవుతాయండి. చూసారు కదా, ఈ విధంగా అయ్యేటంత వరకు కూడా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు అయితే వేసుకోవాలండి. ఈ మెంతులు కూడా చిన్న మంట మీద కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, మనకి మెంతులు అనేవి మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట అండి. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత ఈ మెంతులను కూడా తీసుకుని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ అయితే కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఎండుమిర్చి అయితే వేసుకోవాలన్నమాట అండి. ఎండుమిర్చి వచ్చేసి ఒక పది ఎండుమిర్చి అయితే వేసుకోవాలండి. ఎండుమిర్చి అయితే ఎండుమిర్చి పలంగా కాకుండా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే మనకి మంచిగా ఫ్రై అవుతాయండి. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై అయ్యేటంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకి క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మళ్ళీ ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పది పచ్చిమిర్చి వరకు వేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చికి ఒక ఘాటు అయితే పెట్టుకుని వేసుకున్నారంటే మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట అండి. చూసారు కదా, మనకి పచ్చిమిర్చి అనేది చక్కగా మంచిగా ఫ్రై అయింది కదండి. ఈ విధంగా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులోకి ఒక వెల్లుల్లిపాయని ఇలాగ కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట అండి. ఇలా వెల్లుల్లిపాయ కూడా వేసుకున్న తర్వాత మరి కాసేపు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, మంచిగా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా మనం పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక రెండు వందల యాభై గ్రాముల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ వచ్చేసి పల్లి నూనె అనమాట అండి. మీకు కావాలనుకుంటే నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చండి. పల్లి నూనె, నువ్వుల నూనె తప్ప ఇంకే నూనె అయితే వేయకండి, టేస్ట్ అయితే బాగోదండి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే కొంచెం అంత కరివేపాకు అయితే వేసుకుని మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ తాలింపు అనేది మాడిపోకుండా చిన్న మంట మీద మాత్రమే ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కాసేపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఎండుమిర్చిని ఇలాగ కట్ చేసుకుని వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. మనకి ఈ ఆయిల్ అనేది మంచిగా చల్లారిపోవాలన్నమాట అండి. అప్పటి వరకు మనం పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ అయితే చేద్దాము. చూసారు కదా, మనం ఫ్రై చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా చల్లారిపోయినాయండి. ఈ విధంగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ అయితే తీసుకుని ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం నువ్వులైతే వేసుకుని మంచిగా పౌడర్ అయితే చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా నువ్వుల పౌడర్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ బౌల్లోకి చింతకాయ తొక్కు అయితే వేసుకోవాలండి. ఈ చింతకాయ తొక్కు కూడా మనం ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే వేసేసుకోండి.
ఇలా ఒక బౌల్లోకి అయితే వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇదే మిక్సీ గిన్నెలో మనము పచ్చిమిర్చి, ఎండుమిర్చి అలాగే వెల్లుల్లిపాయలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఇవన్నీ కూడా వేసుకుని మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మళ్ళీ మనం చింతకాయ తొక్కునైతే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నువ్వుల పొడి కూడా వేసేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం అంతా కూడా మిక్సీ పట్టుకోవాలన్నమాట అండి. మీకు ఒకవేళ సాల్ట్ కట్ట ఏమైనా సరిపోకపోతే మాత్రం ఈ టైంలో యాడ్ చేసుకుని ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. మెంతులు అనేవి తక్కువ క్వాంటిటీలో తీసుకున్న మళ్ళీ కవ్వంలో వేసుకుని మంచిగా పౌడర్ అయితే చేసుకోవాలండి. చేసుకుని పక్కన పెట్టేసుకోండి. మనం మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ చింతకాయ తొక్కు అంతా కూడా మనం చల్లారిన ఆయిల్లోకి అయితే వేసేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్లోకి అయితే వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మెంతుల పౌడర్ కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలన్నమాట అండి. మనకి ఈ ఆయిల్ అంతా కూడా చింతకాయ పచ్చడి అబ్జర్వ్ చేసుకునేటంత వరకు కూడా మంచిగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక గాజు సీసాలోకి అయితే వేసుకుని మంచిగా స్టోర్ చేసుకోవడం అనమాట అండి. చూసారు కదండి, చింతకాయ నువ్వుల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట అండి. మన నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలాంటి పచ్చడి వేసుకు తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది అనమాట అండి. ఈ చింతకాయ పచ్చడి తినడం వల్ల మనకి జీర్ణ సమస్యలు కానీ, మలబద్ధకం సమస్యలు కానీ, అలాగే మనకి కొలెస్ట్రాల్ కూడా పెరిగిపోతూ ఉంటుంది కదండి, అలా పెరగకుండా కూడా ఈ చింతకాయ పచ్చడి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట అండి. అలాగే స్కిన్ గ్లో కూడా ఉంటుంది అనమాట అండి. తప్పకుండా ట్రై చేయండి. Bye bye.